స్మార్ట్ మీటర్లపై విద్యుత్ శాఖ మంత్రి చిత్తశుద్ధి నిరూపించుకోవాలి. బి సత్యబాబు, యాభైవ డివిజన్ కార్పొరేటర్, విజయవాడ యాభైవ డివిజన్లో ప్రజల సంతకాల సేకరణ కార్యక్రమం గొల్లపాలెం గట్టు సాయిబాబా గుడి సెంటర్లో జరిగింది. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం విద్యుత్ ఛార్జీలు పెంచనన్న హామీని అమలు చేయకుండా మోడీ ఆదేశాలను దోపిడీ లాభాల కోసం జగన్మోహన్ రెడ్డి బాటలోనే నేటి టీడీపీ కూటమి ప్రభుత్వం ప్రయాణిస్తుందని, ట్రూ ఆఫ్ సర్దుబాటు ఛార్జీల పేరుతో ట్రూ యాప్ సర్దుబాటు ఛార్జీల పేరుతో ప్రజల కష్టాన్ని దోచుకుంటున్నాయని అన్నారు. సిపిఐ నగర కార్యదర్శి వర్గ సభ్యులు తాడి పాడయ్య మాట్లాడుతూ స్మార్ట్ మీటర్లు పగలగొట్టామన్న కూటమి ప్రభుత్వం నేడు అదే స్మార్ట్ మీటర్ని బిగిస్తుందని తెలిపారు.
ఉండే రండి, సంతకం పెట్టండి.
ఉమ్. ఏంటి రేపు పొద్దున్న ఏడింటికల్లా వచ్చేయాలా? చెప్పాడా మీ బావ?
అదే చెప్పాడు మా బావ, రెండు రోజులు సంగతి చాలు ఇంటికి.
రావాలి.
నేను ఇప్పుడు డ్యూటీ ఉంది. అన్నా మా వాడు చూడు ఒప్పుకోవట్లేదు.
ఉమ్.
ఏం చేయాలి మళ్ళీ? ఏదో ఒకటి చేయాలి రాత్రి కల్లా.
మళ్ళీ నీకు నాలుగు గంటల నుంచి ఫ్రీ అయిపోద్ది.
తర్వాత కొద్ది బండి అటు పెట్టండి.
బండి ఆడ పెట్టు.
బండి వేసే అమ్మ, పర్లే వేసే.
అన్నా.
రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన మాటని విస్మరించి మోసగించి మేము కరెంటు ఛార్జీలు పెంచం, జగన్మోహన్ రెడ్డి లాగా బాదుడే బాదుడు మా పాలనలో ఉండదు, ఈ కరెంటు ఛార్జీలు చేసుకున్న తప్పుడు ఒప్పందాలని, అవినీతి ఒప్పందాలని వెలికి తీస్తాం, అవినీతి పరుల్ని శిక్షిస్తాం, జైల్లో వేస్తామని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ ఒప్పందాలని కొనసాగిస్తూ మేము జగన్ బాటలోనే మా ప్రయాణం అని చెప్పి నిరూపించుకుంటున్నారు. ఏడాది కాలంలో పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలు భారాలు వేశారు. అలాగే గతంలో చేసుకున్న సెకీ ఒప్పందాలని కొనసాగిస్తూనే ఉన్నారు. గత హైకోర్టులో వేసినటువంటి కేసుల్ని మరి ముందుకు తీసుకెళ్ళలేకుండా ఈనాడు ఉన్నటువంటి ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవరావు గారు, సోమిరెడ్డి చంద్రమోహన్ గారు, మీరు ఈ ఆదాని ఒప్పందాలు, అవినీతి ఒప్పందాలు, జగన్మోహన్ రెడ్డితో చేసుకున్నటువంటి పదిహేడు వందల కోట్ల రూపాయల అవినీతి స్కాముల గురించి మీరు ఎందుకని జగన్మోహన్ రెడ్డిని, ఆదానిని రక్షిస్తున్నారు?
ఈరోజు కూటమి ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి విధానాలకు వ్యతిరేకంగా యాభై డివిజన్లో ప్రజా సంఘాలు, సిపిఐ, సిపిఎం ఆధ్వర్యంలో ప్రజల నుంచి సంతకాల సేకరణ కార్యక్రమం చేపట్టడం జరిగింది. కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా తుంగలో దొక్కింది. ఆనాడు వైసీపీ ప్రభుత్వం స్మార్ట్ మీటర్లు పెడితే దాన్ని వ్యతిరేకించి స్మార్ట్ మీటర్లు పెడితే పగలగొట్టండి అనేటువంటి నినాదం ఇచ్చినటువంటి కూటమి ప్రభుత్వం, అలాగే లోకేష్ గారు ఈరోజు మళ్ళీ స్మార్ట్ మీటర్లు పడటానికి సిద్ధమయ్యాడు. ప్రజలు ఇప్పటికే ఇబ్బంది పడుతున్నారు. ఉన్నటువంటి నిత్యావసర వస్తువుల ధరలతో పడలేక, ఇవాళ పిల్లల్ని చదివించుకోలేక, ఇవాళ ఇంటి అద్దెలు కట్టలేక, కరెంటు బిల్లులు కట్టలేక ఇబ్బంది పడే సమయంలో మళ్ళీ స్మార్ట్ మీటర్ల పేరుతోని ఈ ప్రభుత్వం భారం మోయాలి. అలాగే పెంచినటువంటి ఛార్జీలను కూడా రద్దు చేయాలి. ట్రూఅప్ ఛార్జీల పేరుతో ప్రజల మీద వేసేటువంటి భారాన్ని కూడా రద్దు చేయాలని చెప్పి కోరుతూ ఈరోజు ఈ యాభై డివిజన్లో నిర్వహించేటువంటి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మన పార్టీ వామపక్ష పార్టీలకి, ప్రజా సంఘాలకి, అలాగే ఇక్కడ పాల్గొన్నటువంటి ప్రజలందరికీ కూడా పేరు పేరున ఎప్పుడు అభినందనలు చేస్తూ ప్రభుత్వాన్ని ఇప్పటికన్నా సరే మీరు స్పందించకపోతే, స్మార్ట్ మీటర్లు కానీ మీరు ఎత్తివేయకపోతే రేపు ఐదో తారీఖున సబ్ స్టేషన్ వద్ద జరిగేటువంటి కార్యక్రమంలో ప్రజలందరూ కూడా ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడాలని, అందరూ కూడా భాగస్వామ్యం అవ్వాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మిత్రులందరూ కూడా ఎప్పుడూ అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.